నమస్తే అండి, నేను మున్నా. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పండగ చాలా జోష్గా ఉత్సాహంగా జరుపుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు పెద్ది గ్లిమ్స్ ఏదైతే మన గ్లోబల్ స్టార్ Ram Charan నటించిన పెద్ది గ్లిమ్స్ రిలీజ్ అయిందండి. బాబాబా చాలా అద్భుతంగా ఉందండి. నిజంగా చెప్తున్నాను. అంటే ఇంతకుముందు మన Ram Charan నటించిన గేమ్ చేంజర్ అది ఒక క్లాస్ మూవీ. క్లాస్ మూవీ అందులో కొం కొంచెమే మాస్ ఎలిమెంట్స్ ఉంటాయి కానీ అసలు ఏమాత్రం అంత క్లాస్కి వచ్చారు. దానివల్ల ఇప్పుడు జనాలకి వీర మాస్, ఊర మాస్ ఉంటేనే చూస్తున్నారండి జనాలు. అది చూసాం. అది మన బుచ్చిబాబు దాన్ని పట్టుకొని ఇంకా మన Ram Charanని ఒప్పించడం జరిగింది. ఇంకా Ram Charan అంటే ఆయన లుక్, టోటల్ లుక్ మార్చేశారు. చాలా చూడటానికే చాలా ఎక్సలెంట్గా ఉంది లుక్. ఇంకా ఆయన డైలాగ్ ఏదైతే స్టార్ట్ అవ్వటమే, ఓటే పని చేసేనాకి, ఓకే నాక బతికే నాకి, ఇంత పెద్ద బతుకెందుకు, ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలా, పుడతామా ఏంటి మళ్ళీ. బా ఆయన నోట్తో ఆ డైలాగు, ఆ యాస ఆ యాస ఏదైతే రంగస్థలంలో కూడా యాస మార్చారు. అంటే మాస్ పిక్చర్లకి యాస మారుస్తారు, అది అలా సెట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మన Ram Charanకి ఈ యాస కొత్తగా చాలా కనెక్ట్ అయింది, చాలా ఎక్సలెంట్. మన బుచ్చి బాబు ఏదో ఆయన చూడటానికి సంకల్లో ఇలా చేతులు పెట్టుకుని ఉంటాడు కానీ బాబా ఏం మాస్ పిక్చర్ తీస్తాడండి నిజంగా. ఉప్పెన చేశాడు. అందులో మాస్ ఎలిమెంట్స్ లైట్గా ఉంటాయి. ఇప్పుడు Ram Charanతో ఎలా ఉంటుంది అనుకున్నాం, ఫస్టే ఫస్ట్ బాల్కి ఇందులో ఒక షాట్ ఉంది, లాస్ట్ షాట్ సిక్స్ కొడతాడు మనం Ram Charan. ఇంకా ఫస్ట్ గ్లిమ్స్కే సూపర్ సిక్స్ కొట్టేశాడు. ఆ సిక్స్ కూడా ఎలా ఉంటుందంటే మన Ram Charan ఫ్రంట్ ఫుట్ వచ్చి రెండు అడుగులు ముందుకొచ్చి నేల మీద ఆ బ్యాట్ కొట్టే సీన్ ఉంటుందండి, ఎక్సలెంట్. దానికి మ్యూజిక్ ఏఆర్ రెహమాన్ ఇచ్చాడు. బా నిజంగా చించేశాడండి. నిజంగా ఈ సినిమాలో చాలా రోజుల తర్వాత ఏఆర్ రెహమాన్ని కూడా ఒక మంచి మ్యూజిక్ ఇచ్చాడని ఈ గ్లిమ్స్తో అర్థమైంది. ఎందుకంటే మధ్యలో చావా వచ్చింది, చావా కూడా మంచి మ్యూజిక్ ఇచ్చాడు. అప్పుడు ఇప్పుడు కూడా ఏఆర్ రెహమాన్ ఈ సినిమా కూడా బుచ్చిబాబు నిజంగా చాలా మంచి సినిమా తీస్తున్నాడని ఈ గ్లిమ్స్తో అర్థమైపోయింది. అంటే అన్నం తిన్నప్పుడు ఒక మెతుకు సరిపోద్దండి, అలాగా ఫస్ట్ గ్లిమ్స్లోనే మనకి అర్థమైపోయింది. ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైతే చూడలేదో ఈ గ్లిమ్స్ చూడండి, నిజంగా చాలా హ్యాపీగా ఉంది, చాలా ఎంజాయబుల్. నిజంగా ఆ లుక్, Ram Charan లుక్, వీరమాస్ లుక్ చాలా కరెక్ట్గా సెట్ అయిందనమాట. అందరూ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.